హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. Please subscribe చేసుకోండి. ఇంకా ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసామన్నమాట. మా వారు ఆఫీస్ నుంచి రాగానే నాకు హెడేక్గా ఉంది, కొంచెం కోల్డ్ కాఫీ చేసి అని చెప్పారు. మేము అసలు కాఫీస్ తాగము. అండ్ ఇందులో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మా వారు కోల్డ్ కాఫీ కావాలని అడిగారు. అడిగిన వెంటనే చేయకుండా ఉంటామా? సో ఇలా మంచిగా చేసి ఇచ్చాను. నాకు చేయడం ఇష్టం, తాగడం చాలా, నేనైతే అసలు తాగను. ఇంకా తర్వాత స్నాక్ కోసమని ఇంకా ఇలా మురమురాలు ఉంటే ఇవి చేశాను. కీరా ఇవన్నీ అవైలబుల్ ఉండేప్పుడు నేను మంచిగా స్నాక్ చేసుకుంటే నాకు నచ్చుతుంది. ఉట్టి కీరాస్ తినడం వల్ల ఇలా ఎక్కువ కీరా దోసకాయ ముక్కలు వేసుకొని తింటాను అనమాట. ఇంక మొత్తం తినేసి లుల్లుకైతే వెళ్ళాము. ఈ లుల్లుకి వెళ్ళడమే కానీ వచ్చేది ఒక్కదానికోసమే, కానీ కొనేటప్పుడు చాలా ఐటమ్స్ కొంటాము. ఫస్ట్ అయితే చాలా రోజులు అవుతుందని చెప్పి పైనకి వెళ్ళాము అనమాట. క్లాత్స్ ఏమైనా చూద్దాము, నైట్ వేర్ చూద్దామని వెళ్ళి యాక్చువల్గా నైట్ వేర్ తప్ప అన్నీ చూసాను నేను. సో చాలామంది అడుగుతూ ఉంటారు, ఇండియాలో లాగా మీకు కూడా అక్కడ అన్ని డ్రెస్సెస్ దొరుకుతాయా, ఓన్లీ అరబ్ డ్రెస్లే దొరుకుతాయని. అన్ని డ్రెస్సెస్ దొరుకుతాయి లులులో అయితే. All type of western wear ఉంటుంది, ఇండియన్ వేరు అన్నీ దొరుకుతాయి. ఈ కార్డ్ సెట్ చూశాను, నాకు ఈ టైప్ ఆఫ్ డెనిమ్ అట్లా ఉన్నవి నాకు చాలా నచ్చుతాయి అనమాట. కానీ కాస్ట్ చూసారా, సెవెన్ కేడీ ఉనింది. అంటే టూ సెట్ కాబట్టి ఓకే వర్తే. కానీ ఇప్పుడైతే మా వారు వద్దులే నెక్స్ట్ టైం చూద్దామన్నారని చెప్పి ఇంకా వదిలేసాను. ఇంకా నేనైతే ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా మెటీరియల్స్. మేబీ ఇదివరకు ఉండేవేమో, నాకైతే కనిపించలేదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. కానీ ఎయిట్ కేడ్ అంట, చాలా ప్రైస్ అనిపించింది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అందుకే నేను మోస్ట్లీ ఇండియా నుంచి వచ్చేటప్పుడే, నేననే కాదు ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఇండియా నుంచి వచ్చేటప్పుడే అన్నీ తీసుకొని వస్తారు మనకి శారీస్ కానీ. కానీ కరోనా టైంలో అయితే మేము టూ ఇయర్స్ అసలు ఇండియాకి వెళ్ళలేదు. అప్పుడైతే నా దగ్గర ఉన్న కొత్తవన్నీ అయిపోయినాయి. కానీ ఫెస్టివల్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా లులులో తీసుకునే వాళ్ళము. అప్పుడు టూ ఇయర్స్లో ఉన్న ఫెస్టివల్స్కి అన్నీ నేను లులులోనే తీసుకున్నాను. కొంచెం ప్రైస్ పడినాయి కానీ ఇంకా అప్పుడైతే నేను ఫోర్టీన్ కేడీ పెట్టి ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇంకా తప్పదు కాబట్టి తీసుకున్నా. ఇంక ఇప్పుడైతే అవసరం ఉండదు. ఇండియా నుంచి వచ్చేటప్పుడే మనం ఒక అన్ని ఫెస్టివల్స్ కౌంట్ చేసుకొని తెచ్చుకొని ఇంకొన్ని ఎక్స్ట్రా కూడా తెచ్చుకుంటాం. ఎందుకంటే ఒకసారి అలా యూజ్ అవుతాయి అన్నమాట పూజలప్పుడు కానీ ఇంకొక టూ పేర్స్ అలా ఎక్స్ట్రా ఉంటాయి. నేనైతే ఇప్పుడైతే ఇక్కడ ఏం తీసుకోలేదు. షాపింగ్కి వచ్చినందుకు ఇది ఒకటి అనమాట. మా వాడు ఏదైనా చూసి ఇంక ఇప్పుడు అది నాకు కొనిచ్చేదాకా ఊరుకోడు అనమాట. సో అలా కార్ తీసుకొని కిందకు వచ్చాము. ఇంకా వీళ్ళకేమో మలయాళం, అదే కేరళ వాళ్ళకి విషు అనమాట. మనకి ఉగాది ఎలాగా అలాగా వీళ్ళకి తమిళ్ న్యూ ఇయర్, సారీ కేరళ వాళ్ళ న్యూ ఇయర్ అనుకుంటా. నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, నేనైతే అదే అనుకుంటున్నాను. సో మంచిగా ఇలా ఫుల్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఫిల్ చేశారు. ఈ లుల్లు ఓనర్ కూడా ఫ్రమ్ ఈయన ఫ్రమ్ కేరళ అనుకుంటా.
సో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ ఎక్కువ పీపుల్ కూడా వాళ్ళే ఉంటారు. సో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత హిమాపసంద్ మ్యాంగోస్ చూసాను, నా ఫేవరెట్. ఇవి కూడా టూ కేడీ సంథింగ్ ఉన్నాయి. ఇంకా టూ కేడీ అంటే చూసుకోండి, దగ్గర దగ్గర six hundred seven hundred pay K G అనమాట. మా తోటలో ఉంటాయండి, కానీ ఇక్కడికి వచ్చి అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. మంచిగా ఇలా చూసారా, ఒక మంచిగా పందిరిలాగా వేశారు, అన్ని వెజిటేబుల్స్ పెట్టారు, అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్స్ కలర్ఫుల్గా కూడా ఉన్నాయి చూడండి. ఇలా అంతా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇదివరకు ఇక్కడ నార్మల్ స్పేస్ ఉంటుంది. ఇలా ఇలా ఏదైనా ఈవెంట్స్ ఫెస్టివల్స్ రాగానే ఇలా మంచిగా డెకరేట్ చేస్తారనమాట. ఇంకా ఈ ఈ వంకాయలు మా హస్బెండ్ ఫేవరెట్, ఇవి కూడా కొన్ని తీసుకున్నాము. కేజీ వచ్చేసి వన్ కేడీ టూ నైంటీ అనమాట. అంటే దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ ఎబోనే. ఇంకా పొట్లకాయలు అన్నీ దొరుకుతాయి. మనం ఇంటికి వెళ్ళంగానే అందరూ అడుగుతారనమాట, మీకు వెజిటేబుల్స్ దొరుకుతాయా, ఏం తింటారు, ఎలాంటి వెజిటేబుల్స్ ఉన్నాయి. ఎప్ నన్ను అడిగితే ఇండియాలో కన్నా వేరే అదర్ కంట్రీస్లో వాళ్ళే అన్ని టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ తింటారు. కానీ కొంచెం టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే మనకి మంచిగా నాటు వెరైటీస్ దొరుకుతాయి కదా, ఇవన్నీ హైబ్రిడ్ వెరైటీస్. కొన్ని ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేసుకున్నా కానీ వేరే వేరే స్టేట్స్ నుంచి రావడం వల్ల ఏమో మనం తెలుగు స్టేట్స్లో తిన్న ఫీలింగు ఆ వెజిటేబుల్స్కి ఉండే అంత టేస్ట్ వీటికి ఉండవు అనిపిస్తుంది. కానీ అన్ని వెజిటేబుల్స్ దొరుకుతాయి. కొంచెం చేసుకునే విధానం మార్చి కొంచెం అలా చేసుకుంటే ఇంకా తప్పదు, తినాల్సింది కాబట్టి వెజిటేబుల్స్. ఇక్కడ చూసారా ఎన్ని టైప్ ఆఫ్ గ్రేప్స్ ఉన్నాయో. నాకైతే ఇండియాలో ఉన్నప్పుడు ఒక green colour grapes, black colour grapes ఉంటాయని మాత్రమే తెలుసు. ఇక్కడికి వచ్చినాక బోల్డ్ టైప్ ఆఫ్ గ్రేప్స్ అన్నీ, ఇంకా అన్ని కంట్రీస్ నుంచి వస్తాయి కాబట్టి చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉంటాయి. ఇంకా పైనాపిల్ కూడా టూ వెరైటీస్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి. కానీ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. కొంచెం అప్పుడప్పుడు రేట్స్ తగ్గినప్పుడు మనం తీసుకోవచ్చు. చూసారా బెండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఇంకా దొండకాయలు, ఇంకా చూడండి వెజిటేబుల్స్ అన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా ఇవి చామగడ్డలు, చామగడ్డలో కందగడ్డలో, సరే కంద అనుకుంటా. వంకాయలు ఇవేమో పెద్ద సైజు నారింజకాయల్లా ఉన్నాయి. పనసకాయలు, పచ్చి పనసకాయలు, వంకాయలు అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఇవైతే సాంబార్లో వేసుకుంటారంట, నాకు అసలు తెలీదు, ఎందుకంటే మా సైడ్ ఉండవు అవి. ఇప్పుడిప్పుడు అన్ని వెరైటీస్ అన్ని సైడ్లు దొరుకుతున్నాయి. చిక్కుడుకాయలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే ఒక గ్రీన్ మ్యాంగో తీసుకున్నా, గ్రీన్ పపాయ. ఇంకేమేమో లీఫీ వెజిటేబుల్ సెక్షన్ అనమాట. పాలకూరలు అన్నీ దొరుకుతాయి. ఇంకా ఇవేమో eggs, brown eggs, white eggs అన్నీ ఉంటాయి. మేమైతే ఎక్కువ ఈ లులువి బ్రౌన్ ఎగ్స్ తీసుకుంటాము. బాయిల్డ్కి బాగుంటాయి, కానీ ఎగ్ అలా ఏదన్నా కర్రీలాగా చేసుకోవాలంటే నాకు అంత నచ్చదు. ఓన్లీ బాయిల్ కోసం అయితే తింటాము. ఇంకా బిల్ వేయించుకొని బయటికి రాగానే శాండ్ స్ట్రోమ్ స్టార్ట్ అయింది.
ఫుల్ అనమాట. ఎంత దుమ్ము అంటే అంత దుమ్ము. నేను ఇన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా కానీ ఎప్పుడు బయటికి రాలేదు. శాండ్ స్టార్మ్ అనగానే మనకి మెసేజ్లు వస్తాయి కాబట్టి, న్యూస్లో వస్తాయి కాబట్టి అసలు మేము బయటికి ప్రిఫర్ చేయము. కానీ నేను సడన్గా ఎందుకో అనుకోకుండా చూసాము, కానీ గుర్తులేదు. బయటికి వెళ్తే చూడండి అంత డస్ట్ డస్ట్గా ఉనింది. ఇంకా ఇంటికి వచ్చి మంచిగా ఎగ్ బుర్జీ చేసుకొని చపాతీలతో తిన్నాము. మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా అంటే అప్పుడే అనమాట, జస్ట్ టూ మినిట్స్లో ఇంకా ఇంటికి వచ్చేవాళ్ళము. అలా వచ్చేసింది. ఇంకా లోపలికి ఎలాగోలా వచ్చాము మాస్క్ పెట్టుకొని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి మొత్తం ఎంత డస్ట్ ఉన్నిందో. ఎంత ఫైన్ డస్ట్ ఉంటుందంటే మనకు కనపడదు అసలు. ఇసుక కొడుతున్నట్టు కార్కి చూసారా, ఇలా గీసినప్పుడు ఎంత డస్ట్ ఉందో. నిన్ననే క్లీన్ చేశాను, మళ్ళీ ఇంత డస్ట్ వచ్చింది. ఇవైతే ముక్కులోకి అలా వెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్నా కానీ మనకి ఆ బయట డస్ట్ అదంతా ముక్కులోకి వెళ్ళిపోయి ఏసీస్ నుంచి వచ్చి ఆ ఫైన్ పౌడర్ అంతా లోపలికి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. సో ఇలా ఉంటుంది అనమాట శాండ్ స్ట్రోమ్ వస్తే. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ రాబోతున్నాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Okay, thank you. ఇంకా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి.